Welcome to AKTV News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు మదర్ తెరిసా సేవా సంస్థ వృద్ధాశ్రమం నందు కీ.శే.ఎన్. విజయలక్ష్మి వారి నాలుగవ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఎన్.వి. వరప్రసాద్ వారు మాట్లాడుతూ, మదర్ తెరిసా సేవా సంస్థ వృద్ధాశ్రమం నంగునూరు పల్లె రోడ్డులో ఈ వృద్ధాశ్రమం వ్యవస్థాపకుడు రాజేష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నా భార్య కీర్తిశేషులు ఎన్. విజయలక్ష్మి జ్ఞాపకార్థం వృద్ధులకు సేవ చేయాలనే సంకల్పముతో ఈ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించడం నాకు చాలా ఆనందంగానే ఉంది. వృద్ధులకు ఒకపూట ఆకలి తీర్చాను అనే సంతోషం కలిగినది. వృద్ధుల సంతోషాన్ని చూసి నా జన్మదిన వేడుకలు కూడా ఇక్కడ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని చూసి మరి కొంతమంది దాతలు రూపంలో ఈ ఆశ్రమానికి విచ్చేసి మీరు జన్మదిన వేడుకలు మరెన్నో కార్యక్రమాలు ఈ వృద్ధుల మధ్య ఇక్కడ చేసుకుంటే పండుగ వాతావరణంలా తలపించేలా ఉంటుంది. వృద్ధులు చాలా ఆనంద పడతారని, వృద్ధాశ్రమంలో వృద్ధుల దీవెనలు కలుగుతాయని కోరుకుంటున్నాను. వృద్ధాశ్రమంలో అవ్వ మాట్లాడుతూ, మీరు ఈ ఆశ్రమానికి రావడం, వృద్ధాప్యంలో ఉన్న మాకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది అని కీర్తిశేషులు వైవి విజయలక్ష్మి వారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. వారి కుటుంబం సభ్యులు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు కలకాలం చల్లగా ఉండాలని, అష్టైశ్వర్యాలు పొందాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు భర్త ఎన్.వి. వరప్రసాద్, రిటైర్డ్ టీచర్, కుమారులు నల్లబోతుల హరికిషోర్, నల్లబోతుల సుదర్శన్ బాబు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
నడి ఒడ్డున ఉన్న మదర్ తెరీసా వృద్ధాశ్రమమునకు ఆధిపత్యం వహించి ఇక్కడ ఉండేటటువంటి వృద్ధులకు, అభాగ్యులకు అండగా అతి పిన్న వయసులో నిలబడినటువంటి రాజేష్కు అంతే కదా, నా అభినందనలు. ఇలాంటి వ్యక్తిని అందరూ స్ఫూర్తిగా తీసుకొని ఏదో ఒక సందర్భాన్ని పురస్కరించుకొని వారు వీళ్లకు సేవా తత్పరతతో ఒక కారణాన్ని వీళ్ళ కోసం వినియోగించి వాళ్ళకు కావాల్సిన బట్టలు కానీ, వైద్య సహాయం కానీ, భోజన సదుపాయాలు కానీ, ఇంకా ఏదైనా డొనేషన్స్ రూపంలో కానీ, ఇంకా వాళ్ళకు శక్తికి మేరకు మరేమైనా చేయగలిగితే చాలా బాగుంటుంది అని విశ్వసిస్తూ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని 2021 జూన్ 3వ తారీఖున ఎన్వి వరప్రసాద్ అయిన నేను నా భార్యను విజయలక్ష్మిని కోల్పోయి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తున్నాను. అది కూడా తప్పుగా భావించి నెక్స్ట్ నుంచి నా బర్త్డే ఆగస్టు 14వ తారీఖున ఉంది. ఆ రోజు ఇంకా కొంత ఎక్కువగా నా శక్తి మేరకు వీరికి మనస్ఫూర్తిగా సహాయం అందిస్తానని ప్రమాణం చేస్తూ ఈ యొక్క అవకాశము ఈ విధంగా వీళ్లకు సేవ కలిగేటటువంటి భాగ్యం నాకు కలిగినందుకు సదా విజయలక్ష్మి తరఫున ఆ సర్వేశ్వరుడైనటువంటి మా ఇలవేల్పు వెంకటేశ్వర స్వామికి ప్రణమిస్తూ సెలవు తీసుకొనుచున్నాను. అందరికీ నమస్కారాలు.
అన్నదాత అన్నదాత అన్నదాత.
బానే.
అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మన ఎన్ విజయలక్ష్మి గారి వర్ధంతి సందర్భంగా, నాలుగవ వర్ధంతి సందర్భంగా మన ఆశ్రమానికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి భర్త అయినటువంటి ఎన్వి వరప్రసాద్ సార్ గారు, వారి కుమారులు మన అన్నదానం చేస్తున్నారు. మరి వారికి, వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు అందించాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా ఆశ్రమం తరపున, మా అవతాతల తరపున కనుక వాళ్ళ కుటుంబానికి ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు మదర్ తెరీసా ఆశ్రమం నుండి ఎన్వి వరప్రసాద్ గారు, డాక్టర్ గారు, ఆయన
ప్రసాద్ సతీమణి
సతీమణి వర్ధంతి ఈరోజు నాలుగో వర్ధంతి, విజయలక్ష్మి గారి వర్ధంతి రోజున మా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అందరికీ ప్రేమతో మంచి భోజనము, ఆహారము అన్నీ మాకు స్పాన్సర్ చేసినారు.
విజయలక్ష్మి
ఇందు మూలంగా ఆయన కుటుంబము, ఆయన కొడుకులు అందరూ కలిసి ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఇంకా ఎన్నో ఇలాంటి పిల్లలు అందరూ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మా ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఎవరైనా ఇంకా ఉన్నా మా ఆశ్రమానికి ఏదైనా భోజనాలు కానీ, పుట్టినరోజులు కానీ, మ్యారేజ్ డేలు కానీ, జ్ఞాపకార్థాలు కానీ ఏదైనా చేసుకోవాలంటే కన్నా చేస్తారని మేము ఆశిస్తున్నాము. వారు వారి కుటుంబాలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి.
పన్నెండు వచ్చినారు. ఈయన 12:30 కంటానే వాళ్ళు అప్పుడే వచ్చినారు కాబట్టి బీగారు వాళ్ళకి.